IKP వివోఏలను SERP ఉద్యోగులుగా గుర్తించాలని నాగర్ కర్నూలు జిల్లా అన్ని మండలాల వివోఏలు కలెక్టరేట్ ముట్టడి. ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం ప్రతి వివో యొక్క 26,000 రూపాయలు కనీస వేతనం అందించాలని, అర్హులైన వివైలను సీసీలుగా గుర్తించాలని, వివోఏలకు సాధారణ ఆరోగ్య బీమా 10 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ కల్పించాలని, జీవో నెంబర్ 58 సవరించాలి, 3 నెలలు రెన్యువల్ పద్ధతిని రద్దు చేయాలని, గ్రామ సంఘానికి బకాయిలు ఉన్న స్త్రీనిధి ఇన్సెంటివ్ వెంటనే చెల్లించాలని నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ ముట్టడించారు. వివోఏలకు మాకు ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని వివోఏ డిమాండ్ చేస్తూ కలెక్టరేట్ ముట్టడించారు. ప్రభుత్వం స్పందించకపోతే మా ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని జిల్లా అధ్యక్షురాలు సుమలత మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అన్ని మండలాల అధ్యక్షులు, కార్యదర్శులు, వివోలు అందరూ పాల్గొన్నారు.
నుంచి ఒకే రకమైన డ్రెస్ వివోఏలకు ఇవ్వాలి. పోరాడతాం వివోఏల సమస్యలు పరిష్కారం అయ్యే వరకు. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
లేకుండా చేస్తున్నారు. కాబట్టి మన ఐక్యతనే మన బలం. కాబట్టి మరి అన్ని మండలాల నుంచి కూడా వివోఏలు ఐక్యంగా ఉండాలి. ఇక్కడ నుంచి కూడా ఏ పోరాటాలని కూడా ముందు ఉండాలి. అట్లాగే మన ఇన్సూరెన్స్ సౌకర్యము, డ్రెస్ కోడ్, ఐడెంటిటీ కార్డులు కూడా మనం సెల్ఫ్ నుంచే ఇవ్వాలని చెప్పినాము.
గట్టిగా.
IKP వివోఏల అధ్యక్షురాలిని. మరియు మా IKP వివోఏలకు కనీస వేతనం 26,000 రూపాయలు కావాలి, 10 లక్షల ఇన్సూరెన్స్ కావాలి, మరియు జాబుకు సంబంధించింది మాకు జాబ్ చార్ట్ కావాలి, 58వ జీవో సరి చేయాలని చెప్పేసి మేము ఈ ధర్నా కార్యక్రమంలో ముఖ్యంగా చెప్పుకుంటున్నాము. మా మీద ఉన్నటువంటి రాజకీయ ఒత్తిళ్లు కానీ మరియు అధికార ఒత్తిళ్లు తగ్గించి మాకు ఇప్పుడు చేస్తున్నటువంటి వ్యాపుల మీద లఖపతి దీది, లోక వ్యాపుల మీద కూడా టార్గెట్లు పెట్టి బ్యాంక్ లింకేజీలని నానా రకాలుగా మమ్మల్ని హింసకు గురి చేస్తున్నారు. ఇలాంటివి జరగకుండా మా మీద కనీస వేతనం ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.